హలో అండి. అందరూ ఎలా ఉన్నారు? నేను ఇంకొక రెసిపీతో మీ ముందుకొచ్చేసాను. ఈరోజు వచ్చేసి నేను పీజీలో మంచిగా సేమియా తినాలనిపించింది స్వీట్‌గా అని చెప్పేసి, మా రూమ్‌మేట్స్ కోసం అని చెప్పి నేను సేమియా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. దీనికి ముందుగా సేమియాని తీసుకొని రోస్ట్ చేసుకున్నానండి. యాక్చువల్‌గా అయితే రోస్ట్ చేసిన ప్యాకెట్స్ కూడా ఉంటాయి. బట్ నేను డైరెక్ట్‌గానే రోస్ట్ చేసుకున్నాను. అది బాక్స్‌లోకి తీసి పెట్టుకొని ఇప్పుడైతే నేను జీడిపప్పును వేయించుకుంటున్నాను. సో, నేను ఇందులో కొంచెం ఘీ యాడ్ చేసుకున్నానండి. టెన్ రూపీస్ ప్యాకెట్స్ దొరుకుతాయి కదా! సో, అది డైరెక్ట్‌గా యాడ్ చేశాను. ఇందులో నేను ఓన్లీ జీడిపప్పుని యాడ్ చేస్తున్నాను. సో, నాకు అదొక్కటే అవైలబుల్‌గా ఉంది అప్పటికప్పుడు. సో, అందుకని అదొక్కటే యాడ్ చేశాను. ఫస్ట్ అయితే జీడిపప్పుని ఘీలో కొంచెం హీట్ అయిన తర్వాత యాడ్ చేసేసుకొని, బాగా ఎక్కువగా రోస్ట్ చేసేయకుండా కొంచెం రోస్ట్ అయిన తర్వాత తీసేసి ప్లేట్‌లో పక్కన పెట్టేసుకోవాలి. మీకు అవైలబుల్‌గా ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి యూజ్ చేయొచ్చు. దానికి ప్రాబ్లమ్ ఏం లేదు. నేను జీడిపప్పు ఒక్కటే యూజ్ చేశాను ఇక్కడ. సో, అప్పటికప్పుడు చేశాను కాబట్టి. సో, వెళ్ళి ఆహ్, పాల ప్యాకెట్ తీసుకొచ్చాను. సో, అదే ఘీలో మనం ఈ పాలను కూడా యాడ్ చేసేసుకుంటున్నాము. సో, ఈ పాలొచ్చేసి మాకు ఇక్కడ నందిని మిల్క్ దొరుకుతుంది. బావుంటుంది అది క్రీమీగా. ఎక్కువ చిక్కగా ఉంటాయన్నమాట పాలు. సో, అందుకని అది తీసుకున్నాను. ఎక్కువ చిక్కగా ఏది ఉంటుందో అవైలబిలిటీలో ఆ పాల ప్యాకెట్ తీసుకుంటే మనం మళ్ళీ ఎక్కువ సేపు ఉడికించాల్సిన అవసరం ఉండదు. ఈ పాల ప్యాకెట్ అయితే యాడ్ చేసేసాను. ఒక ఫైవ్ మినిట్స్ వరకు పాలనైతే నార్మల్‌గానే మరిగించానండి ఇలా. సో, పాలు ఏంటి అంటే ఎంత చిక్కగా ఉన్నా కూడా కొంచెం మరిగితే ఇంకా బావుంటుంది కదా టేస్ట్. ఆ తర్వాత సేమియా యాడ్ చేసుకుంటే చిక్కబడుతుంది బాగా. సో, ఇందులోకి నేను ఉత్తి పాలు ఒకటే కాకుండా ఒక హాఫ్ గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేశాననమాట. ఎందుకంటే ఇది మరిగిన తర్వాత పచ్చివాసన పోతుంది. At the same time normal milk consistency వస్తుంది. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత పాలు మరిగింది. ఈ తర్వాత నేను ఇందులో ఆల్రెడీ రోస్ట్ చేసి పెట్టుకున్న సేమియాని యాడ్ చేశాను. సో, యాడ్ చేసేసుకొని మొత్తం ఉండలు లేకుండా కలిపేసాననమాట. ఎప్పుడు కూడా మనం సేమియా యాడ్ చేయగానే ఇలా పౌడర్ ఐటెమ్స్ కానీ, ఇలాంటి గట్టిగా ఉండే ఐటెమ్స్ యాడ్ చేయగానే కలపాలి. లేదంటే మళ్ళీ ఉండలు కట్టేస్తుంది. సో, కలిపేసుకున్నాను. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత లో ఫ్లేమ్‌లో వదిలేసాను. చూసిన తర్వాత ఇలా బాగా ఉడికిందనమాట సేమియా అనేది. సో, ఇలా ఉడికింది. కాకపోతే బాగా చిక్కగా అయిపోయింది. బట్ ఇందులో నేను ఒక రెండు యాలకులనైతే యాడ్ చేశాను. ఇంత చిక్కగా అయింది కదా అని చెప్పేసి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని కొంచెం యాలకుల ఫ్లేవర్ పట్టడానికి ఒక టూ మినిట్స్ వరకు వదిలేసాననమాట. ఇలా టూ మినిట్స్ మనకి సేమియా అనేది బాగా కుక్ అయింది. ఆ యాలకుల ఫ్లేవర్ ఏదైతే ఉందో పాలకి కానీ, సేమియాకి కానీ బాగా పట్టిందనమాట. ఒక టూ మినిట్స్ తర్వాత చూసుకుంటే నేను ఇందులోకి షుగర్‌ని అయితే యాడ్ చేసుకున్నానండి. సో, ఈ వాటర్‌ని కూడా యాడ్ చేశాను కదా! బాగా వాటర్ మనం ఎక్కువ యాడ్ చేసేసుకున్నాము, ఎక్కువ పలచగా అయిపోతుందేమో అని ఏమి ఉండదు. ఎందుకంటే మనం ఎంత వాటర్ యాడ్ చేసినా అలా లో ఫ్లేమ్‌లో పెట్టేసి వదిలేసామనుకోండి, ఎంత అదైనా కూడా సేమియా పీల్చుకుంటుంది. సో, అందుకని చెప్పేసి నేను వాటర్ ఒక హాఫ్ గ్లాస్ అయితే యాడ్ చేసుకున్నాను. తర్వాత ఇందులోకి జీడిపప్పులు వేయించుకున్నవి, షుగర్ రెండు యాడ్ చేసేసి బాగా మిక్స్ చేసేసి, అంటే మొత్తం అన్నీ కలిపేసి నేను ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే పక్కన పెట్టేశాను.
అంటే బాగా ఉడుకుతుంది కదా అని చెప్పేసి ఆ పంచదార అంతా కరగాలి. అండ్ షుగర్ యాడ్ చేసిన తర్వాత కొంచెం పలచగా అవుతుంది. మళ్ళీ అది చిక్కబడాలి కాబట్టి ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు పక్కనే వదిలేసాను. సో దాన్ని అసలు నేను చూడను కూడా చూడలేదు. దాని తర్వాత సేమియా అయితే ప్రిపేర్ అయిపోయింది. లాస్ట్కి ఒక టెన్ మినిట్స్ తర్వాత చూస్తే ఇలా వచ్చిందనమాట. కలిపి చూసాను, బాగా చిక్కగా అయిపోకముందే తీసేసాను అనమాట. సో తీసేసిన తర్వాత కూడా ఇంత పలుచగా ఉంచినా కూడా నేను బాక్స్లో వేసి పక్కన పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ తర్వాత తీసి చూస్తే ఇంత టైట్గా అయిపోయింది. అంటే పైకి మూత పెట్టేయడం వల్ల ఇలా టైట్గా అనిపించింది. బట్ ఒకసారి మొత్తం అంతా స్పూన్తో కలుపుతూ ఉంటే నార్మల్గా డైలీ మనం తింటాం కదా సేమియా నార్మల్గా, ఆ కన్సిస్టెన్సీకి వచ్చేసింది అనమాట. సో పర్ఫెక్ట్గా సేమియా అయితే ప్రిపేర్ అయిపోయింది. పీజీలో ఉన్నా కూడా అప్పుడప్పుడు చిన్న చిన్న వంటలు చేసుకోవడం అనేది చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో తినాలనిపించినవి ఇలా చిన్నగా చేసుకొని తినేయచ్చు. చూడ్డానికి ఇలా మీకు ఎలా ఉన్నా కూడా టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చిందనమాట.